పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఇప్పటివరకు ఏ సినిమాకి రానన్ని కలెక్షన్స్ ఓజీకి వచ్చినాయి. సో డే వన్లోనే 154 కోట్లు కొల్లగొట్టింది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారి స్టామినా ఏంటనేది. ఆయన ఇమేజ్కి తగినట్టుగా కానీ సినిమా తీయగలిగితే ఇక రికార్డ్స్ అన్నీ కూడా బద్దలే అనేదానికి సాక్ష్యమే ఈ ఓజీ కలెక్షన్స్. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రీమియర్ షోస్తో పాటుగా డే వన్ కలెక్షన్స్ ఈ 154 క్రోర్స్ అనమాట. సో ముందుగా ప్రీమియర్ కలెక్షన్స్ కనుక మనం చూసినట్లయితే మామూలుగా ప్రీమియర్ షో అనగానే ఒక రోజు ముందు పడుతుంది కదా, సో అవి అధిక ధరలతో ఉంటాయి. సో సాధారణంగా మొన్నటి వరకు అంటే పుష్ప 2 కూడా 800 రూపాయలు ఉంది టికెట్. ఇక ఓజీకి వచ్చేసరికి ఆంధ్రాలోనే 1000 రూపాయలు, తెలంగాణలో 800 రూపాయలు. అంటే ఒక 200 రూపాయలు మాత్రమే ఆంధ్రాలో ఎక్కువగా ఆ టికెట్ ధర నిర్ణయించడం అయింది ప్రభుత్వం తరపున. సో ఇక ఓవరాల్గా ప్రీమియర్ షోకి వచ్చిన కలెక్షన్స్ ఎంత అంటే 22 కోట్లు. అది కూడా నెట్ కలెక్షన్స్, గ్రాస్ కాదు. గ్రాస్ తీసుకున్నట్లయితే 36 కోట్లు. ఈ ఏదైతే సక్సెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఇంకా ఓకే ఓజీ నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని ఇక ఎదురుగా చూస్తూ ఉండారనమాట. సో ఈ నేపథ్యంలో ఇది ఒక విధంగా చెప్పాలంటే not only for Pawan Kalyan, film ఇండస్ట్రీకి ఒక మంచి శుభసూచకంగా భావించాలి. ప్రధానంగా అబ్రాడ్లో కూడా కలెక్షన్ల సునామీ. సో మొత్తం మీద ఇది ఈ ఓజీ యొక్క కలెక్షన్ల పరంపర. ఈ కలెక్షన్స్ అనేవి మరి మొదటి వారం అయ్యేసరికి ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్ సాధించడానికి ఇంకొక 200 కోట్లు, ఇంకా తర్వాత లాభాల బాటలో పయనిస్తూ ఉంటుంది. కాబట్టి చూద్దాం పవన్ కళ్యాణ్ గారి స్టామినా, ఓజీ కంటిన్యూషన్ ఎంతవరకు వస్తుంది అనేది.